నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 792వ వినిపించే కథ VK 792, శ్రీమతి మాలతి నేమాని గారి కథ అమ్మ కడుపు చల్లగా. ఈ కథ 2024 డిసెంబర్ నెల రవళి ఆన్లైన్ మాసపత్రికలో ప్రచురించబడిన కథ. మనసున మనసై సమూహం కథల పోటీలో ప్రథమ బహుమతి 2116లో పొందిన కథ. బహుమతి ప్రదాత శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పక్కనే ఉన్న సెల్ ఫోన్ తీసి చూశాడు కృష్ణమూర్తి. ఇంకా 11:30నేనా? ఎంతోసేపు పడుకున్నట్టు అనిపిస్తోంది. ఇంకా ఎప్పటికి తెల్లవారేను అనుకున్నాడు. ఈ మధ్య ఇది మామూలైపోయింది. రాత్రి ఏ 10కో నిద్రపట్టడం, మళ్ళీ కాసేపటికే తెలివి వచ్చేయటం. ఏం కావాలి, అస్తమాను కదలకుండా కుదురుగా పడుకోండి, మీ వల్ల నా నిద్ర కూడా పోతోంది అని దీర్ఘం తీస్తూ సున్నితంగా విసుకోవటానికి విశాలి లేదు కదా నిట్టూరుస్తూ పక్కకి బత్తిగిలి పడుకున్నాడు. అప్పుడే 3 నెలలు దాటింది విశాలి వెళ్ళిపోయి. ఆలోచనలన్నీ ఎంత వద్దనుకున్నా వెనక్కే పరిగెడుతున్నాయి కృష్ణమూర్తికి. ఒక్క కొడుకు కౌండిన్యకి ఉద్యోగంలో స్థిరపడగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. వాళ్ళిద్దరూ చిలకా గోరింకల్లా హాయిగా ఉంటూ బెంగళూరులో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ముందు ఉద్యోగాలతో కుదరదు అన్న బాబు పుట్టాక మాత్రం పండగలకి పబ్బాలకి వస్తూనే ఉన్నారు అమలాపురానికి. ఏదో మోకాళ్ల నొప్పులు తప్ప ఎప్పుడూ పట్టుమని 2 రోజులు కూడా ఒంట్లో బాలేదు అని పడుకుని ఎరగదు విశాలి. ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకుంటూ, తను పెంచిన మొక్కల్ని చూసుకుంటూ, కృష్ణమూర్తిని దేనికో దానికి ఆటపట్టిస్తూ ఆనందానికి మారుపేరులా ఉంటుంది. అలాంటిది ఓనాడు సడన్గా అందరినీ వదిలి వెళ్ళిపోయింది హార్ట్ అటాక్తో. ఇది చాలా పెద్ద షాక్ కృష్ణమూర్తికి. కొడుకు కోడలు అన్నీ దగ్గరుండి జరిపించారు. 15 రోజులు ఇట్టే గడిచిపోయాయి. వెళ్లాలని లేకపోయినా ఉద్యోగాలు కాబట్టి మళ్ళీ బెంగళూరుకు వెళ్లడం తప్పని పరిస్థితి. అందుకే ఇన్నాళ్ళు అంటే ఇద్దరూ ఉన్నారు, ఇక మీదట అలా కాదు నాన్న, మీరు మాతో వచ్చేయాలి అని పట్టుబట్టాడు కౌండిన్య.
వెంటనే అలా వదిలి రాలేనని, అంత ఇల్లు అది ఎవరికైనా అప్పచెప్పి అక్కడి వ్యవహారాలన్నీ చక్కబెట్టిన తర్వాత చూస్తానని చెప్పి ఒక్కడే ఉండిపోయాడు కృష్ణమూర్తి. మధ్య మధ్యలో తండ్రిని కదుపుతూనే ఉన్నాడు కౌండిన్య, ఇంకా ఎప్పుడొస్తారు నాన్నా అని. కృష్ణమూర్తి చెల్లెలు శారద కూడా బెంగళూరులోనే ఉంటుంది. ఇక్కడికి వచ్చేస్తే కొన్నాళ్ళు నా దగ్గర కూడా ఉండొచ్చన్నయ్యా, ఈ ఇంటి పనులు నీకెందుకు అని శారద కూడా చెప్పింది. ఇక కృష్ణమూర్తికి బాగా దగ్గర స్నేహితులు కూడా, ఒక్కడివి ఎందుకు, హాయిగా కొడుకు రమ్మన్నప్పుడు వెళ్ళక కృష్ణారామ అనుకుంటూ మనవడి ఆటపాటలతో గడిపేయ్ అని సలహా ఇచ్చారు. కృష్ణమూర్తికి కూడా అదే సబబు అనిపించింది. ఎప్పుడూ ఒక్కడూ ఉన్నది లేదు, ఇలా ఉండటం కష్టంగానే ఉంది. తండ్రి ఒప్పుకోగానే కౌండిన్య స్వయంగా వచ్చి వెంట తీసుకెళ్లాడు. పెద్ద వయసు వచ్చాక కొడుకు కోడళ్ల దగ్గర ఉండేవారి అనుభవాల గురించి కథలు కథలుగా విని ఉండటం వల్ల అక్కడ ఎలా ఉంటుందో అని కొంచెం భయం కృష్ణమూర్తికి. కోడలు మళ్ళీ రెండో మారు తల్లి కాబోతుంది కాబట్టి కౌండిన్యతో పాటు ఊరికి రాలేదు. అంచేత ఆ అమ్మాయికి ఇష్టమో కాదో కూడా సరిగ్గా తెలియదు. ఎన్నో అనుమానాలు భయాలతోనే కొడుకు ఇంటికి వచ్చాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి వచ్చేసరికి మామగారికి గదంతా సర్దిపెట్టింది కోడలు సునీల. చక్కగా నవ్వుతూ ఉన్న విశాలి ఫోటో ఎదురుగా కనపడేలా పెట్టి ఉంది. ఇంకేమన్నా కావాలంటే అడగమని కూడా చెప్పింది సునీల. వచ్చి 2 రోజులయ్యింది అప్పుడే. ఎప్పుడూ ఇల్లు వదిలి రావటం అలవాటు లేక విశాలి బాగా గుర్తొచ్చి కృష్ణమూర్తి సరిగ్గా అన్నం తినలేకపోయాడు. ఇప్పుడేమో రాత్రి నిద్రలోంచి తెలివి వచ్చేసి ఆకలిస్తోంది. చిన్నప్పుడు అమ్మ, పెళ్ళయ్యాక విశాలి ఇలా రాత్రి ఆకలి అంటాడని ఏదో ఒకటి తినడానికి రెడీగా ఉంచేవారు. చిన్నప్పుడు అమ్మ చేసిన పోకుండలు, జంతికలు చప్పుడు రాకుండా తినాలని ప్రయత్నం చేసి కరకరా నములుతూ ఎన్నోసార్లు అమ్మకు దొరికిపోయేవాడు. ఆలోచనలతో ఉన్న కృష్ణమూర్తికి ఎవరో వస్తున్న అలికిడయింది. కోడలు గదిలో ఏమైనా మర్చిపోయిందేమో, తీసుకోవడానికి వస్తుందేమోనని మాట్లాడకుండా అలానే గోడ వైపుకి తిరిగి పడుకుని ఉన్నాడు. గది తలుపు తెరిచే ఉంది. కోడలు సునీల నెమ్మదిగా లోపలికి వచ్చి బల్ల జరిపిన చప్పుడయింది. మమ్మీ, ఎందుకు అక్కడిప్పుడు స్నాక్స్ పెడుతున్నావు? మనవడి ప్రశ్న. హష్, మెల్లగా, తాతగారు బజ్జున్నారు. నువ్వంటే నీకు రాత్రి ఆకలి వేస్తే నేను పక్కనే ఉంటాను కాబట్టి అడుగుతావు. మరి తాతగారు పిలిస్తే నాకు వినపడకపోతే ఎలా? అందుకు సునీల చెప్తోంది కొడుక్కి. నెమ్మదిగా తలుపు దగ్గరికి వేసి వెళ్లారు వాళ్ళు.
లేచి చూసేసరికి పైకి కనబడేలా ట్రాన్స్పరెంట్ మూతలు ఉన్న డబ్బాల్లో ఒకదానిలో బిస్కెట్లు, ఒకదానిలో యాపిల్ ముక్కలు, ఒకదానిలో కారపూస, పక్కనే సీసాలో మంచినీళ్లు ఉన్నాయి. పొద్దుట్నుంచి వేయని ఆకలి గుర్తొచ్చింది కృష్ణమూర్తికి. డబ్బా మూత తీసి యాపిల్ ముక్కలు తిని కాస్త కారపూస కూడా తిని మంచినీళ్లు తాగాడు. ఆకలి తీరింది. మంచం మీద వాలి కళ్ళు మూసుకుంటూ అనుకున్నాడు, చిన్నప్పుడు అమ్మ, పెళ్ళయ్యాక విశాలి, ఇదిగో ఇప్పుడు కోడలి రూపంలో మరో అమ్మ. పొద్దున్నే అలెక్సాలో విష్ణు సహస్రనామం వినిపిస్తుంటే నిద్రలేచాడు కృష్ణమూర్తి. మొహం కడుక్కునేసరికి కాఫీ పట్టుకుని వచ్చి రమ్మని కౌండిన్య పిలిస్తే బాల్కనీలోకి వెళ్ళి కూర్చుని కాఫీ తాగాడు. పేపర్ తర్వాత చదువుదాంలేమని పక్కన పెట్టేసి స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వంటగదిలోకి వచ్చాడు. చిన్నతల్లి, నువ్వు వట్టి మనిషివి కూడా కాదు, కూరలాంటివి నేను తరిగిస్తాను కాదనకు, నాకు సరదా. మీ అత్తగారు కూడా అరటి దూట నేను సన్నగా తరుగుతానని మెచ్చుకునేది తెలుసా అని చాకు కటింగ్ ట్రే అందుకున్నాడు. తన పెళ్లికి ముందే పోయిన తండ్రి గుర్తొచ్చాడు సునీలకి ఆ పిలుపు వినగానే. వద్దంటన్నా వినకుండా సన్నగా బీన్స్ తరిగిచ్చాడు కోడలికి కృష్ణమూర్తి. మనవణ్ణి వ్యాన్ ఎక్కించడానికి కిందకి వెడుతూ కాసేపు నడిచి వస్తానని చెప్పి వెళ్ళాడు. కౌండిన్యతో, మామగారు నన్ను చిన్న తల్లి అని పిలిచారు తెలుసా? ఎందుకో ఆ పిలుపు వినగానే కళ్ళనీళ్లు తిరిగాయి. మా నాన్న గుర్తొచ్చారు అంది సునీల. అవునా, అమ్మంటూ ఉండేది కూతురు పుడితే చిన్న తల్లి అని ముద్దు పేరు పెట్టుకుంటాను అనేవార్ట నాన్న అన్నాడు కౌండిన్య. శ్రీమతి మాలతి నేమాని గారి కథ 2024 డిసెంబర్ రవళి ఆన్లైన్ మాసపత్రికలో ప్రచురించబడిన కథ మనసున మనసై సమూహం కథల పోటీలో ప్రథమ బహుమతి 2116 పొందిన కథ అమ్మ కడుపు చల్లగా విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.